పెద్దేముల్ మండలం మన్సాన్పల్లి గ్రామానికి చెందిన ముడవత్ గోపాల్ ఇచ్చిన ఫిర్యాదు ఏమనగా, తన సొంత తమ్ముడు ముడవత్ రవి వయసు ముప్పై తొమ్మిది సంవత్సరాలు తాండూరు వికారాబాద్ రహదారి పక్కన ఉన్న వ్యవసాయ పొలం ఫామ్ హౌజ్లో పనిచేసే బాలయ్య అనే వ్యక్తి తేదీ పన్నెండు ఎనిమిది రెండు వేల ఇరవై మూడు రాత్రి అందా తొమ్మిది గంటల ముప్పై సమయంలో డబ్బుల విషయంపై గొడవ జరిగి మాట మాట పిరికెత్తుతో తన తమ్ముడు రవిని కడుపులో పొడిచి గాయం చేయగా చికిత్స నిమిత్తం గాంధీ ఆసుపత్రికి తరలించగా చికిత్స పొందుతూ పద్దెనిమిది తేదీ నాడు తన తమ్ముడు చనిపోయాడని తెలిపారు. అట్టి విషయంపై చనిపోయిన వ్యక్తి ఎస్టీ కులానికి చెందిన వ్యక్తి అయినందున అప్పటి డీఎస్పీ శేఖర్ గౌడ్ ఫిర్యాదు స్వీకరించి నిందితుడైన బాలాజీ తన స్వగ్రామమైన నిజామాబాద్ జిల్లా మదనూరుకి స్పెషల్ టీమ్స్ పంపి అతన్ని పట్టుకుని కొరకు ప్రయత్నం చేయడం జరిగిందన్నారు. కానీ నేరస్తుడు సెల్ ఫోన్ ఉపయోగించినందున తన కుటుంబ సభ్యులకు కాంట్రాక్ట్ లేకుండా దూరంగా ఉన్నందున ఇన్నాళ్ళు పట్టబడకుండా ఉన్నాడని తెలిపారు. పరిశోధనలో భాగంగా రెగ్యులర్గా నేరస్తుడి యొక్క కుటుంబ సభ్యుల కదలికను, వారి సెల్ ఫోన్ డేటాను పరిశీలించడం జరిగిందని, నేరస్తుడిని తల్లి చనిపోయిన సందర్భంలో కూడా నేరస్తుడు స్వగ్రామానికి రాకుండా ఉన్నాడని, కానీ చిట్ట చివరికి తన కుటుంబ సభ్యుల యొక్క కదలికలపై నిఘా ఉంచిన పోలీసు వారు ఈరోజు తెల్లవారుజామున మధ్యరాత్రి నేరస్తుని తన సోదరుడు సంజీవ్ ఇంటి వద్ద సిద్దిపేటలో పట్టుకుని అరెస్ట్ చేయడం జరిగిందన్నారు.
పొలంలో నిందితుడైన చిప్పలవారు బాలాజీ అనే వ్యక్తి దాంట్లో పనిచేసేవాడు. పొలం పనిచేస్తూ అక్కడ ఉండేవాడు. అయితే ఆ పక్కనే మాన్సాన్పల్లి గ్రామంలో ఉండే ముడావత్ రవి అనే వ్యక్తి ఇతనికి పరిచయం అయ్యాడు. ఈ పరిచయమైన క్రమంలో వాళ్ళు ఇద్దరుగా కలిసి తాగడము, ఇద్దరుగా ఫ్రెండ్స్గా తిరిగేవాళ్ళు. అయితే పరిచయాన్ని ఆధారం చేసుకొని ముడావత్ రవి దగ్గర నుంచి బాలాజీ కొంత డబ్బును తీసుకున్నాడు తాగడానికి దానికి. అట్టి డబ్బు సుమారు రెండు వేల యాభై రూపాయలు తనకి తిరిగి చెల్లించమని చెప్పి అడిగితే ఇవ్వకుండా ఇవ్వనందున పబ్లిక్ సమక్షంలో, గ్రామస్తుల సమక్షంలో కూడా అతను తిట్టి అవమానపరచాడని చెప్పి కక్ష పెట్టుకొని ఈ నిందితుడు అతన్ని కత్తితో పొడిచి చంపడం జరిగింది. ఈ సంఘటన రెండు వేల ఇరవై మూడు ఆగస్టు పన్నెండవ తేదీ నాడు జరిగింది. అయితే కత్తిగాయమైన వ్యక్తి ముడావత్ రవిని హాస్పిటల్ గాంధీ హాస్పిటల్కి తరలించడం జరిగింది. గాంధీ హాస్పిటల్లో చికిత్స పొందుతూ అతను పద్దెనిమిదో తారీఖు నాడు చనిపోయినాడు. ఈ విషయంపై అతని బ్రదర్ ఇచ్చిన కంప్లైంట్ మేరకి case murder case plus S C S T atrocities prevention act కింద కేసు నమోదు చేయడం జరిగింది. ముందు డిఎస్పి గారు కేసు దాన్ని పోస్ట్ మార్టం చేసి తర్వాత నిందితుడు నిందితుడైన చిప్పలవారు బాలాజీ గురించి తన స్వగ్రామమైన నిజామాబాద్ జిల్లా మద్నూర్కి, తర్వాత వాళ్ళ చుట్టాల ఇండ్లకి అందరికీ కూడా వెరిఫై చేయడం జరిగింది. కానీ నిందితుడు తన యొక్క ఆధార్ కార్డు కానీ తన యొక్క బ్యాంక్ డీటెయిల్స్ కానీ ఏది కూడా ఉపయోగించలేదు. బ్యాంక్ అకౌంట్ కూడా లేదు. తర్వాత సెల్ ఫోన్ కూడా తను ఉపయోగించినందున తర్వాత తన కుటుంబ సభ్యులను కూడా తను కాంటాక్ట్ చేయకుండా వదిలేయడం జరిగింది. తన భార్య పిల్లలు ఈయన వదిలేసి వేరే అతనితో వెళ్ళిపోవడం జరిగింది. తన సోదరులు సోదరులు కానీ ఎవరితో కూడా కాంటాక్ట్ లేకుండా ఉండడం జరిగింది. ఇన్ని సంవత్సరాలు ఇన్ని నెలల నుంచి కూడా అతను దొరకకుండా ఉన్నాడు. అయితే మేము గట్టిగా ప్రయత్నించడం జరిగింది. ఆయన యొక్క సోదరుడు, తర్వాత సిస్టర్స్ యొక్క కదలికలు, వాళ్ళ యొక్క మొబైల్ డేటా ఇవన్నీ కూడా మేము ఎప్పటికప్పుడు పరిశీలిస్తూ రావడం జరిగింది.